Hi friends, this is Sasi. Welcome to my YouTube channel Sasi World. ఈరోజు ఆల్రెడీ మీరు తమ్మునేలో చూసే ఉంటారు. సో ఈరోజు ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశంలో అతి శక్తివంతమైన విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి అయితే మేము వెళ్ళాము. సో లేట్ చేయకుండా మనం మన వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము సికింద్రాబాద్ టు విజయవాడ గోదావరి ఎక్స్ప్రెస్ కోసం చూస్తున్నాము. ఫైవ్ థర్టీ పిఎంకి అనమాట. మేము అక్కడికి ఫైవ్ కి రీచ్ అయ్యాం. ట్రైన్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అండ్ బట్ ప్లేస్ అనేది లేదు, ఎందుకంటే మేము జనరల్ టికెట్ తీసుకున్నాం కదా. సో మేము మీరు అనుకోవచ్చు రిజర్వేషన్ వెళ్ళొచ్చు, బట్ మేము ట్రై చేసాం, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదా. సో టికెట్స్ అనేది అవైలబుల్ గా లేదనమాట. ఇంకోటి ఏంటంటే ఇది ఆల్ ఆఫ్ సడన్ జర్నీ అనమాట ప్రోగ్రాము. సో చాలా డిఫికల్ట్ గా జరిగింది మా జర్నీ, ఎందుకంటే అక్కడ మేము పిక్చర్ తీయడా వీడియో తీయడానికి కూడా స్కోప్ లేదు. సో అందుకని చెప్పేసి ఆ తర్వాత మీకు ఇలా చెప్తున్నాను. అక్కడికి మేము లెవెన్ థర్టీకి రీచ్ అయ్యాం. వన్ అవర్ డిలే అయ్యింది. యాక్చువల్ టెన్ థర్టీకి రీచ్ అవ్వాల్సిన లెవెన్ థర్టీకి అయింది. సో అక్కడికి మేము వెళ్ళిన తర్వాత ఆటో అనేది ఆటో అడిగినాము. అడిగితే వాళ్ళు ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. మేము ఇంక వద్దు అని అనుకుంటే మళ్ళీ రిటర్న్ ఆటో వాళ్ళే వచ్చి హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి మేడం, మేము డ్రాప్ చేస్తామని అన్నారు. సో మేము టెంపుల్ కి అనేది రీచ్ అయ్యాం. సో మేము అక్కడికి రీచ్ అయ్యాం కదా ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము డిన్నర్ అయితే చేయలేదు, ఫుడ్ అనేది తీసుకెళ్ళలేదు అనమాట. ట్రైన్ లో కానీ తీసుకున్నాము, అవి ఉన్నాయి. సో ఇంకా స్నాక్స్ తినేసి అక్కడే పడుకున్నాము. సో ఫ్రెండ్స్ ఫోర్ థర్టీకి లేచాము తలనీలాలు ఇవ్వడానికి. సో మీకు అక్కడ కనిపిస్తున్న వైట్ బిల్డింగే తలనీలాలు ఇవ్వాల్సిన బిల్డింగ్ అనమాట ఫ్రెండ్స్. సో అక్కడికే వెళ్తున్నాము ఇప్పుడు మనం.
నేను వీడియో ఎందుకు పాజ్ చేశాను అంటే అక్కడ యాక్చువల్లీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మేము క్యాప్చర్ చేయలేకపోయాం. ఏంటి అనేది ఏంటంటే అక్కడ మేము టికెట్స్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వీడియోస్ తీద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. బట్ అక్కడ ఉన్న పర్సన్స్ ఏమన్నారంటే, మేడం ఇక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎలో చేయరు, సో అందుకని చెప్పేసి సారీ ఏమనుకోకండి అని అన్నారు. సో మేము అందుకే క్యాప్చర్ చేయలేకపోయాము, ఇంతే అనమాట. బట్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోలో మీరు ఏంటంటే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
సో తలనీళ్ళు అయిన తర్వాత కృష్ణానది దగ్గరకు వచ్చాము. సో షాప్స్ కూడా ఓపెన్ లో ఉన్నాయి. ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారు. చూడండి, చాలా మంది భక్తులు వచ్చారు దర్శనానికి. అప్పటికే చాలా చలిగా కూడా ఉంది. నదిలోకి దిగే ముందు ఇలా పసుపు, కుంకుమ, పువ్వులు, ఒక చిల్లర కాయిన్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నదిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఇలాగా వాటర్లో అనేది వేసి అప్పుడు దండం పెట్టుకొని అప్పుడు మూడు సార్లు ఒకసారి మునగాలి. మునిగిన తర్వాత మనము సెపరేట్ గా వాష్రూమ్స్ ఉంటాయి. మనము డ్రెస్ రూమ్స్ డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి అండ్ బాత్ చేయడానికి ఎక్కడైతే తలనీళ్ళు ఇచ్చామో అక్కడికి వెళ్ళి మనం అక్కడ మనం చేంజ్ చేసుకోవచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. సో ఫ్రెష్ అయ్యాక మేము ఇంకా కొండ మీదకి అనేది వచ్చేసాము. ఆ అక్కడ షాప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనము ఏమైనా కొబ్బరికాయలు కానీ అరటిపళ్ళు కానీ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఆ ఎంతో ఉండదు, ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేస్తారు అంతే. ఇక్కడ నుంచి మన ఎంట్రన్స్ అనేది అక్కడ కనిపిస్తుంది కదా మీకు బోర్డు, అదే ఎంట్రన్స్ అన్నమాట. సో మనకి అక్కడ మనతో పాటు ఏమైనా లగేజెస్ కానీ ఉంటే లగేజ్ చేయడానికి లగేజ్ పెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ స్లిప్పర్స్ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. అండ్ మా చార్జబుల్ అన్నమాట. మాకు బ్యాగ్ వచ్చి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. అండ్ స్లిప్పర్స్ కి టోటల్ మా త్రీ మెంబర్స్ కి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. సో ఇంకా ఏంటి అంటే మనకి త్రీ వేస్ ఉంటాయి దర్శనానికి వెళ్ళడానికి. ఒకటి వచ్చి ఉచిత దర్శనము, రెండు వచ్చి హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంటుంది. అండ్ థర్డ్ వన్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అనేది ఉంటుంది. సో అక్కడ కనిపిస్తుంది కదా ఉచిత దర్శనం అనేది, మేము ఉచిత దర్శనానికి వెళ్ళినాము.
యాక్చువల్లీ ఫన్నీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఏంటి అంటే మేము లోపలికి వెళ్ళాము, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో మేము అక్కడికి వచ్చి కొంచెంసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అందరి చేతిలోని ఫోన్స్ ఉన్నాయి. ఇదేంటి ఫోన్స్ ఉన్నాయి అడిగితే ఫోన్స్ తెచ్చుకోవచ్చు లోపలికి, బట్ తెలియకుండా తెచ్చుకోవాలి అని అన్నారు. సో అప్పుడు మేము ఎట్లా పెట్టామంటే ఫేస్లు, అంటే మేము ఒక్కరమే ఇలా ఇలా ఉన్నామని అర్థమైంది. సో మళ్ళీ నేను మళ్ళీ మా చెల్లి వాళ్ళు నాకు ఉండేసి నేను మళ్ళీ వెనక్కి వెళ్ళేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్స్ అక్కడ ఏం జరిగిందంటే చెక్ చేస్తున్నారు. అప్పటికే క్రౌడ్ ఎక్కువైంది కాబట్టి చెక్ చేస్తున్నారు. నేను ఏం చేశానంటే టూ పాకెట్స్లో పెట్టేసుకుని ఫోన్స్, టూ ఏమో బ్యాగ్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత లోపలికి వచ్చేటప్పుడు ఆమె అక్కడ చెక్ చేసేవాళ్ళు అటు ఇటు తిరుగుతుంటే ఇంక నేను ఏం చేశానంటే చూసుకోకుండా లోపలికి వచ్చేసాను. ఇంకా వచ్చేసి అప్పుడు మళ్ళీ వీడియో అనేది తీసాను. ఎందుకు అంటే ఇంత రిస్క్ ఎందుకు చేశానంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చూడాలి కాబట్టి, సో అందుకని చెప్పేసి నేను వీడియో అనేది తీసాను.
సో ఫ్రెండ్స్, ఇలా నేను వీడియో మధ్యలోకి వచ్చి మాట్లాడుతున్నందుకు హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ మీతో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుని షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో వీడియో అనేది మీరు పూర్తి వరకు చూడండి, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. So మీ అందరికీ ఏంటి అంటే నా సైడ్ నుంచి మీ కుటుంబ సభ్యులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. So bye.
อยู่ส่วนน้องอ่ะ